హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Hope you are all doing good. చాలా రోజుల తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట నేను ఫుల్ వీడియోకి. ఈసారి ఏంటంటే మా చిన్నక్క ఒకసారి Palak పన్నీర్ చేసింది, అది వీడియో తీశాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఈ వేలో ఒకసారి. ఒక కడాయి తీసుకుని దాంట్లో ఆయిల్ వేసి ఆనియన్, పచ్చిమిర్చి, కాజు, వెల్లుల్లి, అలాగే పాలకూర, దాంతోపాటు కొద్దిగా కొత్తిమీర వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట కొంచెం సేపు. అది ఫ్రై అవుతూనే పక్కన మనం ఒక చిన్న బౌల్ తీసుకుని దాంట్లోకి కర్డ్, గరం మసాలా ఇది, అండ్ కొంచెం ధనియా పౌడరు, కొంచెం సాల్ట్ అండ్ కొంచెం పసుపు అండ్ కారం వేసేసుకొని దీన్ని బాగా మిక్చర్ని కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా ఫ్రై అయిన దాన్ని ఈ పాలక్ని ఏం చేయాలంటే మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకొక వైపు పన్నీర్ తీసుకొని దాన్ని కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. లైక్ మనం ఎగ్స్, బాయిల్డ్ ఎగ్స్ ఎలా ఫ్రై చేస్తామో అలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి మరి కొద్దిగా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇవి పాలక్ పేస్ట్ అనేది దాంట్లో వేసుకొని కలుపుకోవాలన్నమాట. సో కొద్దిగా ఇది ఫ్రై అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. అండ్ అందులోనే ఫ్రై అయిన దాని తర్వాత మనం కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమం ఉంది కదా, సో దాన్ని కూడా యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు
ఈ గ్రేవీ అనేది కొంచెం ఆయిల్ తేలిన దాని తర్వాత దీంట్లోకి పన్నీర్ యాడ్ చేసి కొంచెం సేపు ఫ్రై అవనివ్వాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు సరిపోతుంది. అదే Palak పన్నీర్ కర్రీ అనమాట. సో ఇప్పుడు మా చిన్నక్క దాన్ని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తుంది, తను చేసింది కదా. సో ఫస్ట్ టైం నేను కూడా వీడియో తీసాను అనమాట. చాలా రోజుల తర్వాత నేను ఫుడ్ వీడియో అనేది ఈ వీడియో పెడుతున్నాను. హోప్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ నా ఛానల్ని ఫాలో అవ్వండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you so much for watching this video. Bye bye.